వెంటనే ఏం చేస్తాయి అంటే తల్లి రెక్కల కిందకి వెళ్ళిపోతాయి ఈ పిల్లలన్నీ. ఈ పిల్లలు అప్పటి వరకు అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటే ఎప్పుడైతే ఆపద వస్తుంది అన్న టైంకి ఎక్కడికి వెళ్ళిపోతాయి? తల్లి రెక్కల కిందకు వెళ్ళిన వెంటనే ఆ భయం అంతా పోతుంది. ధైర్యంగా ఉంటాయి. ధైర్యంగా ఏం చేస్తాయి? భయపడవు. ఆ రెక్కల మధ్యలోంచి తలకాయ బయటకెట్టి చూస్తూ ఉంటాయి. ఇప్పుడు రా ఏం చేస్తావు అన్నట్టు చూస్తాయి. అర్థమవుతుందా? అప్పటి వరకు బయట ఉన్నంతసేపు గెద్దంటే భయం, లోనికి వచ్చిన తర్వాత మా అమ్మ ఉంది మా వెనకాల, మా అమ్మ ఉంది అన్న ధైర్యం. అర్థమవుతుందా? మా అమ్మ ఉంది మా వెనకాల, ఆవిడ భద్రం చేస్తుంది మమ్మల్ని అన్న ధైర్యం. అర్థమవుతుందా? ఆ కోడి ఆ పిల్లల్ని ఎలాగైతే భద్రం చేస్తుందో, రెక్కల కింద అలా మూసేస్తూ ఎలాంటి ఆపద రాకుండా ఎలాంటి కష్టం రాకుండా ఎలాగైతే చూస్తుందో అలా భద్రం చేస్తున్నాడు అటు సంఘాన్ని ఆయన. దేవుని స్తోత్రాలు చెప్తారా? అలా భద్రం చేస్తున్నాడు. అలా భద్రం చేస్తున్నాడు కనుక ఈ రోజు మనం